ఆ బండు ఇలా అటు పోయి ఆ ఉత్తరం నుంచి వచ్చిన బండుని అక్కడ నిలబెట్టి రెండు కలిపండి, అది కలిపితే మా ఊర్లో నిలబడుతుంది, మాకు రాకపోకలు ఉంటాయి, ఇది భౌగోళిక స్వరూపం బాగుంటుంది, మాకు అదేం దక్కనివ్వండి అని అడిగాం. ఆయన అధికారులతో మాట్లాడారు, దాన్ని నిరూపణ చేసి నిర్ధారణ చేశారు.
ఎలివేటెడ్
అది అలా చేస్తామని చెప్పారు మాతో. ఈవేళ అంటారు మళ్ళీ ఈ బండు వచ్చి ఈ పండు తగిలిస్తాము, ఆ పండు వచ్చి అక్కడ తగిలిస్తామని అంటున్నారు. దీనివల్ల మా ఊరు saripalli ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది. మా బ్రతకడానికి మార్గం లేదు. ఈ బండుల్ని కొండకి కానీ ఎక్కించినట్టయితే మా ఊరు మాట ఏంటి? మేము ఎలా బ్రతకాలి? ఎలాగ పైకి వెళ్ళాలి? ఇది ఒకటే మార్గం. భౌగోళిక స్వరూపం ఇంతకన్నా మించింది మా గ్రామానికి లేదు, లేదు, లేదు.
అటు చంపావతి, ఇటు రిజర్వాయర్.
నువ్వు నాటాని
అందు గురించి మా ఊరందరినీ మీరు జైలు పాలు చేసేసి మీరు ఏదో అరెస్ట్ చేయించేసి చేసి మీరు కడితే కట్టాలి తప్ప అంతవరకు కట్టనిచ్చేది లేదండి.
సార్. అంటే ఒక్క విషయం సార్, మనది ప్రపోజల్ అన్ని స్టార్టింగ్ ప్రపోజల్ ఒక అలైన్మెంట్ ఉండేది. అలైన్మెంట్ తర్వాత అది కాదు మనకి ఇది కావాలంటే ఇటువైపు మార్చారు. మార్చిన తర్వాత మేషర్ చెప్పినట్టు దాన్ని కలపమన్నారు. ఆ కలపమంటే స్టేట్ లెవెల్ స్టాండింగ్ కమిటీ వచ్చింది. వచ్చి చూసిన తర్వాత సరే అటు కలుపుదామని చెప్పి అన్నారు. విలేజ్కి మాత్రం ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ కింద ట్రీట్మెంట్ లేకుండా ఇవ్వడానికి చెప్పుకున్నారు. మళ్ళీ ఈ గ్రామం నుంచి ప్రపోజల్ ఇది విలేజ్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ కింద తీసుకోమన్నారు. తీసుకోమన్నప్పుడు స్టేట్ లెవెల్ స్టాండింగ్ కమిటీ అది స్టేట్ లెవెల్లోనే జరిగింది. మరి అది కలిపినప్పుడు దానికి ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, ప్లస్ ఇది ఖర్చు అవుతుంది. కాబట్టి దీన్ని కలిపి వీళ్ళు ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ కింద తీసుకుంటే అది ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ కింద శాంక్షన్ వచ్చింది.
ఇప్పుడు బాబు తమరు పెద్ద ఆఫీసరు, ప్రభుత్వం తాలూకా ఆ ఆలోచన ఎంతవరకు సరి అయింది? పిఎఫ్ ఇచ్చింది అనేది మాకు దాన ధర్మాల మీద దయాదాక్షిణ్యానికి ఇచ్చింది కాదండి, అది మాకున్న హక్కు.
భూములు పోయి
అవును కదండి. మా భూములు పోయినందువల్ల, మా బ్రతుకులు పోయినందువల్ల నిరాధార అయిపోయిన ఇచ్చిందే తప్ప ఎవరో దయాదాక్షిణ్యం ఇచ్చింది కాదండి. ప్రభుత్వ అధినేతలు ఏదో ఎయిర్పోర్ట్కి నీరు వెళ్ళాలి, Vijayanagaram డ్రింకింగ్ వాటర్కి వెళ్ళాలి, పోస్ట్మెట్రాక మండలాలకు ఇచ్చేది మండలాలు నీరు వెళ్ళాలి, వ్యవసాయం కనుక కదా కట్టారు. ఇది మా భూములు లాక్కున్నారు అందుకే కదండి. ఈవేళ డబ్బు ఉంటే కదండి ప్రాజెక్ట్ కట్టాలా, డబ్బు లేకపోతే మానేయాలి కదండి. ఇప్పుడు ఈ బండుకే ఆ బండు కలపడానికి మాకు ఈ సంబంధం ఏంటండి?
టెక్నికల్ ఇష్యూస్ కూడా వచ్చాయి.
టెక్నికల్ ఇష్యూస్ అవనియండి, మీ ఇష్యూస్ మీయే అయ్యా.
టెక్నికల్ ఇష్యూ ఎందుకంటే ఇప్పుడు
మన మీ ఇష్యూస్ మీయే, మీ
అలా అలా కాదు సార్, అదే గురుగారు మీరన్నిటిగా బసవ గారు టెక్నికల్ కమిటీ, ఎక్స్పర్ట్ కమిటీ, తర్వాత
చెప్పండి.
అందరూ వచ్చారు.
అడ్వైజరీ కమిటీ అన్నీ వచ్చాయి.
అవును సార్, వచ్చాయి సార్.
అన్నీ వచ్చిన తర్వాత వీళ్ళు ఎలాగ అబ్జెక్షన్.